మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood ఇండస్ట్రీలో ఏ విధమైనటువంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న వారిలో నటుడు Vishwak Sen Vishwak Sen ఒకరు. ఈయన హీరోగా ఎన్నో విభిన్న సినిమాలలో నటిస్తూ ప్రేక్షకులను సందడి చేస్తున్నారు. మాస్ సినిమాలకు కేరాఫ్ అడ్రస్ గా నిలిచిన విశ్వక్ తాజాగా లేడీ గెటప్ లేడీ గెటప్ లో నటిస్తూ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమయ్యారు. ఇప్పటివరకు ఎన్నో విభిన్న కథ చిత్రాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈయన త్వరలోనే Laila లాలా అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. రామ్ నాయక్ దర్శకత్వంలో తెరకెక్కబోతున్న ఈ చిత్రం నేడు ఎంతో ఘనంగా పూజా కార్యక్రమాలను జరుపుకుంది. ఇక ఈ సినిమా పూజా కార్యక్రమాలు అనంతరం సినిమాకు సంబంధించిన కొన్ని పోస్టర్లు విడుదల చేశారు. ఈ క్రమంలోనే విశ్వక్ ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా విడుదల చేశారు. అయితే ఈ పోస్టర్ లో లేడీ గెటప్ లో కనిపించి విశ్వక్ అందరిని ఆశ్చర్యానికి గురి చేశారు. ఈ పోస్టర్ లో ఉన్నది విశ్వక్ అని చెప్పే వరకు కూడా అక్కడ ఉన్నది అమ్మాయి కాదు అనే విషయానికి ఎవరికీ తెలియదు. ఇక తాజాగా ఈ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో సినిమాపై కూడా భారీగా అంచనాలు పెరిగిపోతున్నాయి. ఇక నేడు ఎంతో ఘనంగా పూజా కార్యక్రమాలను ప్రారంభించిన ఈ సినిమా త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ పనులను జరుపుకుంటుంది. ఇక ఈ సినిమాని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్నాలుగో తేదీ Velentines Day సందర్భంగా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు ఈ సందర్భంగా నిర్మాతలు వెల్లడించారు. ప్రస్తుతం ఈ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.